Praise the Lord brothers and sisters. అయితే ఈరోజు దేవుడు నాతో మాట్లాడించాలనుకుంటున్న మాట పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన ఎంతో మేలు. అయితే మనం మనుషులం కదండి, చాలా పాపాలు చేస్తాము. మన నోటి ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, మన ప్రవర్తన ద్వారా కానీ మనం చాలా పవిత్రంగా ఉంటాం కదండి. అయితే ఈరోజు దేవుడు మనం చేసిన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం పడితే మనకి ఎంతో మేలని చెప్తున్నాడండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంటుందండి, చదువుకుందాము. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి చదువుకుందాము. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. అయితే అక్కడ ఈ పాపాత్మురాలైన స్త్రీ సీమోను ఇంట్లో యేసయ్య భోజనానికి వచ్చాడని తెలుసుకొని తన పాపాల నిమిత్తమై పశ్చాత్తాపం చెందడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుందనమాట. అయితే ఆమె ఏం చేస్తుంది అని అంటే అక్కడ యేసయ్య పాదాలను కన్నీటితో కడుగుతుంది, యేసయ్య పాదాలను ముద్దు పెట్టుకుంటుంది, విలువైన అత్తరు బుడ్డిని తీసి పగలగొట్టి ఆ అత్తరుని యేసయ్య పాదాలకి పూస్తుంది అనమాట. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటి పాపాత్మురాలైన స్త్రీ ఇలా చేసిందని వారు మనసులో అనుకుంటూ ఉంటారు. అయితే యేసు కన్నుల పాపాత్మురాలైన స్త్రీ వైపు వెళ్తాయండి. అప్పుడు యేసు ఇలా మాట్లాడతాడు. నలభై నాలుగో వచనంలో చూడండి. ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడనని నీతో చెప్పుచున్నాను. మీరు అక్కడ ఒకటి గమనించాలండి. సీమోనుతో దేవుడు ఇలా మాట్లాడిన తర్వాత సీమోను ఎంతో ఆశ్చర్యపోయి ఉంటాడు కదండి. ఎందుకంటే యేసయ్య గురించి తను ఎన్నో విధములైన రకాలైన వంటకాలు చేసి ఉంటుంటాడు, అక్కడ సిద్ధపరిచి ఉంటాడు. కానీ యేసయ్యకు సీమోను సిద్ధపరిచిన ఆ వంటకాల మీద ఎటువంటి కనుదృష్టి వెళ్ళలేదండి. ఆ పాపాత్మురాలైన స్త్రీ చేసిన పని తను ఎంతో ఆశ్చర్యపోతాడు, ఎంతో సంతోషపడతాడు. అప్పుడు మన తండ్రి పాపాత్మురాలైన స్త్రీతో ఇలా అంటాడు యాభై వచనంలో, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ఎంత ఆశ్చర్యం కదండి. దేవుడు నిజంగా ఎంత గొప్ప దేవుడు అని అంటే మనం చే మనం పాపాలు చేశామని తెలిసి కూడా కానీ మనకు ఒక అవకాశం ఇస్తాడండి దేవుడు. ఏంటి అని అంటే మన పాపాలు చేసాం, తెలుసో తెలియకో మనుషులం కాబట్టి పాపాలు చేసాం, ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి. కానీ ఒక్కసారి మనం పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం చెంది యేసయ్య పాదాల ఎదుట కన్నీటితో ఆయన పాదాలను కడిగి మనము, దేవా మరలా నేను పాపం జోలికి వెళ్ళను, నేను నిజంగా పాపినే, పాపం చేశాను, కానీ నన్ను క్షమించు దేవా, యథార్థంగా నేను అడుగుతున్నాను, పశ్చాత్తాపం చెంది అడుగుతున్నాను, మరలా పాపం జోలికి వెళ్ళను, పాపం జోలికి వెళ్ళకుండా స్థిరత్వమైన మనసు నాకు దయచేయి యేసయ్య అని మనం అడిగితే ఎంత కనికరపూర్ణుడండి మన తండ్రి, ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడు. మనం ఎన్ని చేసినా కూడా దేవునికి ఇష్టలుగా ఉండలేమండి. మనం చేసిన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపంతో మన తండ్రి పాదాల ఎదుట అడిగితే తప్పకుండా మనల్ని క్షమిస్తాడండి. మనకి పశ్చాత్తాపం హృదయం ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి. మనం చేసిన పాపాలను ఒప్పుకొని మనం పశ్చాత్తాపం హృదయం లేకుండా ఎంత ప్రార్థించినా కూడా అది వ్యర్థమేనండి. పశ్చాత్తాపం అనేది మనకి ఉండాలి ఖచ్చితంగా. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు మన పశ్చాత్తాపం చెందితే మనం ఆశీర్వదింపబడతాం. మరలా పాపం జోలికి వెళ్ళామని చెప్పి తీర్మానం తీసుకోవాలి, గట్టి తీర్మానం తీసుకోవాలి. యేసయ్యా, నేను మళ్ళా పాపం జోలికి వెళ్ళకుండా నన్ను భద్రపరచండి, నేను మీ అందు భయభక్తులు కలిగి ఉండుటకు మీరు కృప చూపండి, స్థిరత్వమైన మనసు దయచేయండి, మరలా లోకంలో పడిపోకుండా నాయన యేసయ్య మీ తట్టు తిరిగి నాయన మిమ్మల్ని అంటి పెట్టుకొని ఉండు ఒక గొప్ప కృప నాకు దయచేయండి, నేను మిమ్మల్ని వెంబడించుటకు కృప చూపండి, నా జీవితంలో నేను ఎక్కడ కూడా మరలా లోకం వైపు పడిపోకుండా నా బలహీనతలను నేను అంటి పెట్టుకొని ఉండకుండా నన్ను బలపరచు దేవా, నేను బలంగా నేను మీ సన్నిధిలో నాయన నేను వాడబడుటకు కృప చూపండి అని చెప్పి మనం ప్రార్థన చేయాలండి. యేసయ్య ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడు, మన పాపాల నిమిత్తం మనకి స్థిరత్వమైన మనసు దయచేస్తాడు. ఎన్నడూ కూడా పాపం జోలికి వెళ్ళకుండా మనకి బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని, వివేచనని దయచేస్తాడు. అయితే ఇప్పుడు ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు యేసయ్య దగ్గర పాదాల చెంత చేసిన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాప పడతారని నేను నమ్ముతున్నానండి. ముగింపు ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడవైన దేవా, నీకే స్తోత్రం నాయన యేసయ్య. మహోన్నతుడవి, మహాగణుడవి నాయన, మా మంచి దేవుడవి తండ్రి, నీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయన ఏ యోగ్యత లేని వాళ్ళం తండ్రి, అయినా కూడా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు మీకు స్తోత్రం నాయన యేసయ్య. ఎన్నో నానా విధములైన పాపాలు చేశాం ప్రభా మా జీవితాలలో, ఆయన కూడా నాయన మమ్మల్ని ఇటు రీతిగా నిలబెట్టినందుకు మీకు స్తోత్రం నాయన యేసయ్య. నిజంగా ఎంత గొప్ప దేవుడవు తండ్రి నాయన, సమాధానకర్తవి నాయన యేసయ్య. మమ్మల్ని ఇంతవరకు నాయన సమాధానపరుస్తున్నందుకు మీకు స్తోత్రం నాయన. మీ రెక్కల చాటున భద్రపరుస్తున్నందుకు మీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయన ఈరోజు మాట్లాడించిన మాటలను బట్టి నేను స్తుతిస్తున్నాను దేవా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు దేవా నాయన వాళ్ళు చేసిన పాపాలను నాయన మీ పాదాల చెంత ఒప్పుకొని నాయన కన్నీరు విడిచి మీ పాదాలను తుడిచి దేవా యేసయ్య పాపాలను ఒప్పుకొని నాయన పశ్చాత్తాప హృదయంతో నాయన యేసయ్య మిమ్మల్ని నాయన వేడుకొనుటకు కృప చూపండి. దేవా నీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన వాళ్ళు చేసిన పాపాలను ఒప్పుకున్న క్షణమే నాయన మీరు క్షమిస్తానన్న దేవుడవు తండ్రి నాయన. ఎవరైతే నాయన వారు చేసిన పాపాలను ఒప్పుకొని నాయన పూర్ణ హృదయంతో నాయన మిమ్మల్ని ఆరాధిస్తున్నారో వాళ్ళని క్షమించండి. దేవా నీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన మీ బిడ్డలను ఎన్నడూ విడవని దేవుడవు తండ్రి నాయన యేసయ్య. నాయన మేము ఒక్కసారి మేము చేసిన పాపాలను ఒప్పుకొని నాయన పశ్చాత్తాపం చెందితే మరలా పాపం జోలికి వెళ్లకుండా నాయన యేసయ్య మాకు స్థిరత్వమైన మనసు దయచేయండి నాయన యేసయ్య. మీరు మమ్మల్ని కాపాడండి దేవా, లోకంలో పడిపోకుండా నాయన యేసయ్య మీరు మమ్మల్ని బలపరచండి నాయన. మా బలహీనతలన్నిటినీ తుడిచివేయండి దేవా యేసయ్య. ఎక్కడ కూడా నాయన మా భక్తి జీవితంలో దేవ మరలా మేము దిగజారిపోకుండా దేవా యేసయ్య మీరు మమ్మల్ని భద్రపరచండి నాయన. నాయన మా విశ్వాసాన్ని అధికపరచండి దేవా నాయన. పూర్ణ హృదయంతో పూర్ణ విశ్వాసంతో మిమ్మల్ని మహిమపరచుటకు కృప చూపండి దేవా యేసయ్య. మీకు మహిమకరంగా మేము బ్రతుకుటకు కృప చూపండి నాయన. ఏ పాపం జోలికి నాయన మేము వెళ్ళకుండా మా కన్నులతోనే కానీ మా మాటలతోనే కానీ మా చూపులతోనే కానీ నాయన యేసయ్య మా ఆలోచనతోనే కానీ యేసయ్య మేము ఎక్కడ కూడా పాపం చేయకుండా నాయన పరిశుద్ధుల వలె జీవించుటకు మీరు కృప చూపండి నాయన. ప్రతి ఒక్కరిని నాయన మీరు జ్ఞాపకం చేసుకొని మీ కంచె మీ కాపుదల వేసి వాళ్ళని రక్షించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.